నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నేను స్వాతి. నేను లైఫ్ స్టైల్, పేరెంటింగ్, ఫార్మింగ్ గురించి వీడియోస్ చేస్తూ ఉంటాను. కొత్తగా నేను డైరీ ఫామ్ గురించి కూడా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. మంచి రీచ్ అండ్ మంచి వ్యూస్ అయితే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా thanks మీ అందరికీ కూడా. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వచ్చేసి వరేణ్య లేకుండా నేను అండ్ యష్ ఇద్దరము ఏం చేసాము, ఏంటి డే ఎలా గడిచింది మాది అని చెప్పేసి ఈ వ్లాగ్ అనమాట. వరేణ్య ఎవరు అనేది మీ క్వశ్చన్ అయి ఉంటుంది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. వరేణ్య వచ్చేసి నా కూతురు అనమాట, నా బిడ్డ. సో తను మా అత్తయ్యతో పాటు చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో తనకు వచ్చేసి ఇప్పుడు టూ ఇయర్స్ అనమాట. అయితే అత్తయ్యకి సమ్మర్ హాలిడేస్, సో నేను కూడా వెళ్తాను అన్నట్టు మారాం చేస్తే ఇంకా వరేణ్యాన్ని కూడా పంపించేసామన్నమాట. సో ఇప్పటికి త్రీ డేస్ అవుతుంది తనని చూడక, చాలా మిస్ అవుతున్నాను. దానికి వీడియో కాల్ చేసినప్పుడల్లా పాపం ఎంత మిస్ అవుతుందో మమ్మల్ని ఇద్దరిని కూడా, అమ్మ నాన్న అంటూ చేతులు ఇస్తుంది. మేమైతే చాలా చాలా మిస్ అవుతున్నాము. ఇది కూడా మిస్ అవుతూనే ఉంటుంది నాకు తెలిసి, కాకపోతే చెప్పుకోలేకపోతుంది. కాకపోతే అది ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా, చాలా ఇబ్బంది పెట్టకుండా ఆడుకుంటుందన్నమాట. That is the best quality in her. నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతానన్నమాట అందరూ మెచ్చుకున్నప్పుడు. So I'm missing her so much. I love you చిట్టి తల్లి, we miss you అమ్మ అండ్ నాన్న. Love you, love you so much బుజ్జి తల్లి. Will meet you soon. So ఇప్పుడైతే వీడియో చూడండి మేము ఏం చేసాము ఏంటి అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ ఫోర్ అవుతుందన్నమాట. సో ఇద్దరం కలిసి డైరీ ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వాటిని క్లీన్ చేసి పాలు పిండే టైం అనమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు. సో ఫైనల్గా డైరీ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఆవులన్నీ కూడా మధు క్లీన్ చేసేసాడు మొత్తం కూడా. సో ఇప్పుడు యశ్వంత్ వెళ్ళి ఓన్లీ మిల్కింగ్ మిషన్తో పాలు పిండేస్తాడనమాట. సో మేము ఆవు పాలే యూస్ చేస్తున్నాము ఇంట్లో కూడా. టీ కానీ పాలు కానీ తాగడానికి ఆవు పాలే యూస్ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటున్నాయి. కొంతమంది ఏంటంటే ఆవు పాలు బాగుండవు అని అంటున్నారు, బట్ ఆవు పాలతో తీసిన మీగడ నెయ్యి ఎంత బాగుంటుందో. ఎవ్రీడే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి పైన వచ్చిన మీగడ అయితే తీస్తూ ఉంటాను. సో మంచి నెయ్యి కూడా ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి కూడా. సో ఇదంతా కూడా తీసేసాను ఆల్రెడీ మీగడ. మీగడ ఫామ్ అవ్వదు ఆవు పాలతో అంటారు, కానీ చాలా మంచిగా ఫామ్ అవుతుంది. బర్రె పాల కన్ బర్రె పాలతో పోలిస్తే కొంచెం తక్కువే, బట్ బాగుంటుంది అనమాట. సో నేను ఈవినింగ్ మంచూరియా అయితే చేశానన్నమాట. సో క్యాబేజ్ ఉండింది ఇంట్లో. సో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే మంచూరియా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ కొంచెం గోలియడం అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. యశ్వంత్ అండ్ నేను ఇద్దరం కలిసి తినేసామన్నమాట. వరిణ్య లేదు కాబట్టి ఏదో ఒకటి చేసుకొని తినేస్తున్నాము ఇద్దరమే కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ నేనైతే పల్లీలు వేయిస్తున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వడ కోసం అయితే మినపప్పు నానే నానబెట్టాను, గ్రైండ్ చేసేసాను అనమాట. దాంట్లో తోటకూర అయితే యాడ్ చేస్తున్నాను, రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను. ఏదో ఒకటి ప్లెయిన్ వడ కాకుండా ఏదో ఒకటి కలపాలని చెప్పేసి నేను తోటకూర అయితే కలిపాను అనమాట మిక్సీ పట్టేసి. మీరు ఇంకా అసలు ఆకులేమి ఉండొద్దు అని అంటే మిక్సీ కూడా చేసేసి పట్టొచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్ పప్పు అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యశ్వంత్కి కొంచెం కారంగా ఉంటే ఇష్టం చట్నీ, అండ్ కొంచెం లూజ్ లూజ్గా ఉంటే ఇంకా మరింత ఇష్టపడతాడనమాట. నాకేమో వడాకి అండ్ ఇడ్లీకి కొంచెము గట్టిగా ఉంటేనే ఇష్టము, చింతపండు కొంచెం ఎక్కువేసి గట్టిగా ఉంటే ఇష్టం అనమాట. ఆల్రెడీ పోపు పెట్టేశాను, దాంట్లోనే చట్నీ వేసేస్తున్నాను అనమాట. సో చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను మధ్యలో ఒకసారి ఫామ్కి అయితే వెళ్ళేసి వచ్చాను అనమాట. యశ్వంత్ ఎందుకో పిలిస్తే వెళ్ళేసి వచ్చాను అనమాట. సో ఇంటికి వచ్చాక నేను పల్లీలు, నువ్వులు అండ్ ధనియాలు అయితే వేయించేసి పెట్టాను అనమాట. సో ఆల్రెడీ ఇవి నువ్వులు అండ్ పల్లీలు రెండు వేయించేసి నా దగ్గర రెండు గ్లాస్ జార్స్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో అయితే స్టోర్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే చాలా క్విక్గా అయిపోతుంది. If in case మనం పల్లీ చట్నీ చేయాలన్నా నువ్వుల పౌడర్ కావాలన్నా చాలా క్విక్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ముందుగానే పట్టి పెడుతున్నాను. దట్టు ఎండాకాలము చీమలు బాగా వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి అలా ఎయిర్ టైట్ జార్లో అయితే స్టోర్ చేసి రెండు పెడుతున్నాను అనమాట. సో ఈ విధంగా పల్లీలు అయితే అన్నీ వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేశాను. ఇప్పుడైతే నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులైతే నువ్వుల లడ్డు చేద్దామన్న ప్లాన్లో నేను ఇంతగానము నువ్వులైతే వేయించాను అనమాట. అట్ the same time కర్రీస్లో వేయడానికి కూడా వేయించేసి పెట్టేశాను. సో నువ్వులు అండ్ పల్లి పల్లీలు రెండు కూడా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసి అయితే పెట్టాను అనమాట. సో నెక్స్ట్ నేను మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. సో దాంట్లోకి కొంచెం అమూల్ ఫ్రెష్ క్రీమ్, కొంచెం మిల్క్ అండ్ మ్యాంగో అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం షుగర్ కోసం అయితే, స్వీట్నెస్ కోసం అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. సో అదొక two to five spoons of sugar అయితే యాడ్ చేశాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఇది నేను జ్యూస్ లాగా చేద్దాం అనుకున్నాను, కానీ దీన్ని నేను డీ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేశాను ట్వెల్వ్ అవర్స్ పాటు. ఐస్ క్రీమ్ చాలా బాగుంది, ఫ్రీజ్ అయిపోయింది కదా, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ లాగా కూడా చాలా చాలా బాగుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను.
ఇవి
సబ్జా సీడ్స్ అనమాట. హైడ్రేటెడ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ సమ్మర్లో. టూ స్పూన్స్ ఆఫ్ సబ్జా సీడ్స్ అయితే నేను వాటర్లో వేసి పెడుతున్నాను యశ్వంత్ కోసం అని చెప్పేసి, ఎండలో వస్తాడు కదా ఇద్దామని చెప్పేసి పెడుతున్నాను. సో ఈ విధంగా టూ స్పూన్స్ అయితే వేసేసి ఒక జస్ట్ చాలా ఫాస్ట్గానే వచ్చేస్తాయి అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి వాటర్ బాటిల్లో ఇచ్చేసి తాగితే చాలా బెటర్. ఇల్లంతా కూడా నాకు ముగ్గులతో కలర్ఫుల్గా ఉండడం చాలా ఇష్టం. అండ్ that నాకు పెయింటింగ్ అంటే చాలా చాలా ఇష్టము. అండ్ వరీనియా లేదు కదా, నాకు కొంచెం టైం దొరికింది. సో అందుకని చెప్పేసి దేవుడి రూమ్ ముందు ముగ్గులు అయితే వేసాను అనమాట. సో నాకు దేవుని రూమ్ని డెకరేట్ చేయడం అంటే చాలా చాలా ఇష్టము. నాకు ఎప్పుడూ టైం దొరకలేదు. సో ఇప్పుడైతే వేసేసాను దేవుడి రూమ్ ముందు. యశ్వంత్ వచ్చేసాడు, వడ అయితే తింటున్నాడు అనమాట. వడ అండ్ చట్నీ చేశాను, తింటున్నాడు. అండ్ నెక్స్ట్ హాల్లో ఇంకొక ముగ్గు కూడా వేసాను. ఇంతకుముందు నేను ఒక వ్లాగ్ తీసాను, దాంట్లో రెండు రంగోలీ డిజైన్స్ అయితే వేసి పెట్టాను. సో ఇప్పుడు నేను మధ్యలో ఉన్న హాల్లో మధ్యలో ప్లేస్ ఉందన్నమాట, అక్కడ కూడా రంగోలీతో కవర్ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది అవుట్పుట్, మీరు చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. ఇంటికే అందం వచ్చిందనమాట. సో ఇలా ఇల్లంతా కలర్ఫుల్గా ముగ్గులు వేస్తే ఎంత బాగుంటుందో కదా, చాలా ముచ్చటగా అనిపించింది ఇల్లంతా కూడా. సో ఇప్పుడు నేను ఇది మీరు చూస్తున్నాను చూస్తున్న ముగ్గు అయితే ఆల్రెడీ ఇంత ముందు చూపించాను కదా మీకు. సో ఇది పాత అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, సో కొంచెం డస్ట్ పడింది అనమాట, అది క్లీన్ చేయాలి. ఇదైతే ఇంటి ముందు వైట్ కలర్లోనే వేసాను, ఎందుకంటే న్యాచురల్గా మనం వైట్ శుద్ధ ముగ్గుతో వైట్ శుద్ధతోటే వేస్తాం కదా, న్యాచురల్గా అలాగే కనిపిస్తుంది అని చెప్పేసి నేను వైట్ అలాగే వదిలేసాను అనమాట. సో నాకైతే మొత్తానికి చాలా బాగా నచ్చింది.
సో ఈ విధంగా అయితే వరేణ్య లేకుండా మా రోజు అయితే ఇలా గడుస్తుందన్నమాట. చాలా చాలా మిస్ అవుతున్నాం దాన్ని. అండ్ ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి వీడియోస్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye, నమస్తే.